వాడు revanth reddy ఏమంటుండు మొన్న ఎక్కడనో, ఈ నా 100 రోజుల పాలనకు ఈ ఎన్నికలు రెఫరెండం అంటున్నాడు. అంటే ఆయన 100 రోజుల పాలన చూసి ఓటేయాలన్నట. మరి 100 రోజుల్లో నువ్వు ఇస్తామన్న 4000 పింఛన్ వచ్చిందా? నువ్వు ఇస్తామన్న రైతు బంధు వచ్చిందా? నువ్వన్న తులం బంగారం వచ్చిందా? వచ్చినాయే? నీ బోనస్ వచ్చిందా వడ్లకు? మరి రేపు ఏమంటాడు? తప్పిపోయి కాంగ్రెస్కు దుబ్బాకల ఓట్లు పడ్డాయి అనుకో, నేను వడ్లకు బోనస్ ఎగబెట్టినా ఓటేసిండ్రు, రుణమాఫీ ఎగబెట్టినా ఓటేసిండ్రు, తులం బంగారం ఎగబెట్టినా ఓటేసిండ్రు, రైతు బంధు 15,000 ఇస్తానని మోసం చేసినా ఓటేసిండ్రు, ముసలోళ్ళకు 4,000 పింఛనని ఆగం పట్టినా నాకు ఓటేసిండ్రు, ఇక నేను ఇయ్యరేపో ఎగబెడతా అంటే ఎట్లా? అంటే మనం కాంగ్రెస్ వానికి సురుకు పెట్టాలి. మొన్న ఎడ్లిస్తా, నిరుద్యోగ భృతిస్తా అన్న రఘునందన్ రావుకు ఎగబెడితే ఎట్లా సురుకు పెట్టిండ్రో, ఇప్పుడు కాంగ్రెస్ వాని కూడా గట్ల సురుకు పెట్టాలి. పెట్టాలనా వద్దా? ఒక్కసారి చూడండి రుణమాఫీ గురించి ఏమన్నాడో. ఇది మీ ఫోన్లలో రికార్డ్ చేసుకోవాలి, వీడియోలు చూపియాలి. ఏమైందే సిద్ధార్థ అన్న, ఇలా ఏమన్నా కాంగ్రెస్ వాడు చూరిండా? నువ్వు ఇంత పెద్ద పిఆర్ఓ గింతేనా రతమ్మి? ఇంకా దీనికి అజయ్ అన్న కూడా సోపతున్నట్టున్నాడు. 2 గంటల నుంచి సూరాయిస్తారు కదా రాబాయ్.
అత్యధికంగా రైతులు పండిస్తున్న పంట వరి ధాన్యం. ఇవాళ వరికి కనీస మద్దతు ధర 1960 రూపాయలు ఉంది. కానీ కేసీఆర్ చేతిలో రైతులు మోసానికి గురై ఇవాళ దళారులు మిల్లర్లు 1200కు 1400 కొంటున్నారు. కాబట్టి 1960 రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి 2500కు వడ్లు కొనే బాధ్యత, 2500కు క్వింటాల్ వడ్లు కొనే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా మొక్కజొన్న గిట్టుబాటు ధర రాక రైతులు చనిపోతున్నారు. ఇవాళ కనీస మద్దతు ధర 1870 రూపాయలుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి 2200 రూపాయలకు మొక్కజొన్న కొనుగోలు చేస్తుంది. అదేవిధంగా
ఏమన్నాడు? ఆపు ఆపు, నెక్స్ట్ రెడీ పెట్టుకో. ఏమన్నాడు? వడ్లకు 2500 ఇస్తా అన్నాడా? ఇంకో మాట అన్నాడు, దాని వెనుక ఉంటుంది. ఏమంటాడు? మీరు వడ్లు అమ్ముకోకుర్రి, ఇక మేము వస్తున్నాం కాంగ్రెస్ పార్టీ డిసెంబర్లా, మీకు 500 బోనస్ ఇచ్చి వడ్లు కొంటా అన్నాడు. వానకాలం పోయింది, ఎగబెట్టిండు. ఇప్పుడు యాసంగి వడ్లు వస్తున్నాయా లేవా? ఇవాళ మీరు ఊర్లల్లో ప్రతి ఊర్లో కూడా చర్చ పెట్టాల్సింది ఏంటంటే, బిడ్డ ఇప్పుడు యాసంగి వడ్లకు 500 బోనస్ ఇచ్చినాకనే కాంగ్రెస్ పార్టీ వాడు ఓటు అడగాలని చెప్పి ఇవాళ ఊర్లలో మీరు చర్చ పెట్టాలి. ఇది డిస్కషన్ స్టార్ట్ చేయాలి. అన్ని ఊర్లలో పోయి ఎక్కడికక్కడ ఇప్పుడు యాసంగి వడ్లకు, యాసంగి మక్కలకు 2200 మక్కలు 2500 వడ్లకు నువ్వు ఇస్తా అని మాట ఇచ్చినావు, గద్దెనెక్కినావు బిడ్డ, ఇప్పుడు ఇస్తావా ఇయ్యవా అని కాంగ్రెస్ వాళ్ళ గల్లాబట్టి నిలదీయాల్సినటువంటి బాధ్యత మన కార్యకర్తల మీద ఉన్నది. ఇది వాళ్ళు చెప్పిందే కదా. నెక్స్ట్
ఈసారి డిసెంబర్ 9 నాడు మేము చేసాం. ఫిబ్రవరి ఆఖరి వరకు రైతు భరోసా ద్వారా మీ ఖాతాలలో నగదు బదిలీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. వచ్చే నెల 15 తారీఖు లోపల అందరికీ రైతు భరోసా, రైతు బంధు చేరుతుంది. ఏ ఒక్క రైతుకు బకాయి లేకుండా పూర్తిగా మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. మేము డిసెంబర్ జనవరిలో మొదలుపెట్టి మార్చి 31 లోపల రైతు బంధు చెల్లిస్తాము.
ఇప్పుడు మీరందరూ చూసి ఎన్ని మాటలు మార్చింది? డిసెంబర్ 9 అన్నాడు, ఫిబ్రవరి అన్నాడు, మార్చి అన్నాడు, మార్చి 15 అన్నాడు, మార్చి 30 అన్నాడు. ఇప్పటికన్నా వచ్చిందా పూర్తిగా? రాదు. ఎన్ని మాటలు మార్చిండో మీరు చూడండి. ఆనాడు నేను మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ అనుమతి వచ్చింది, ఇక మీకు ఎల్లుండి ఫోన్లల్లా మోగుతాయి, పైసలు పడతాయి అని చెప్పిన. వీళ్ళు వేయండ్రు, ఎలక్షన్ కమిషన్లో కంప్లైంట్ ఇచ్చిండ్రు, ఆ డబ్బులు రాకుండా చేసిండ్రు. అప్పుడు పోయి ఎన్నికల్లో ఏం చెప్పిండ్రు? ఇప్పుడు వస్తే 10,000, మేము వచ్చినాకైతే 15,000 రైతు బంధు ఇస్తాము అన్నారు. నా 10 పడకపోయినా 15 పడకపోయా. రైతు బంధు విషయంలో మోసం చేసిందా లేదా? అంటే ఇలా రైతు బంధు 15,000 ఇవ్వకుండా రైతుల్ని మోసం చేసింది. అదేవిధంగా ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్ని మాటలు మార్చిందో కూడా మీరు చూసిండ్రు. రేపు కూడా ఇంక ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి బాబు. ఒక్కసారి పార్లమెంట్ ఎలక్షన్ అయిపోతే సగానికి సగం రైతు బంధు కోత పెట్టేస్తారు, అందరికీ పంగనామాలు పెడతాడు.
వానకాలం పత్తేస్తాం మనం. పత్తేస్తే కేసీఆర్ వానకాలం ఇచ్చిండు, యాసంగి ఇచ్చిండు. పత్తి ఒకటేసారి వేసిన నీకు వానకాలం ఇస్తా అంటాడు, యాసంగి ఎగబెడతాడు. కోతలకు తయారైంది. అందువల్ల వాళ్లకు మళ్ళా ఎప్పట్లెక్క 15,000 రైతు బంధు రావాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనం కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాల్సినటువంటి అవసరం ఉంది. మన నినాదం ఒక్కటే, ప్రజలకు ఒకటి చెప్పండి, ఇగో 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడా లేదా? 9 తారీఖు రుణమాఫీ 2 లక్షలు అయిన వాళ్ళందరూ కాంగ్రెస్ కోటైంది, కానోళ్ళందరూ కారు గుర్తు కోటైంది. కుల్లా కదా. 15,000 రైతు బంధు పడ్డోళ్ళందరూ కాంగ్రెస్ కోటైంది, 15,000 రైతు బంధు పడనోళ్ళందరూ కారు గుర్తు కోటైంది. 4,000 పింఛన్ వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ కోటైంది, 4,000 పెన్షన్ రానోళ్ళందరూ కారు గుర్తుకు ఓటేయమని మనం చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్, డిసెంబర్ 9 నాడే 4,000 ఎత్తాను. పడ్డా ఎవరికన్నా పడ్డాయా? డిసెంబర్ వాయ్, జనవరి వాయ్, ఫిబ్రవరి వాయ్, మార్చి వాయ్, ఏప్రిల్ వాయ్, 4 నెలలు పోయిందా? అంటే ఒక్కొక్క అవ్వా తాతకి ఎంత బాకీ పడ్డట్టు వీడు? నెలకు 2,000 ఇంటూ 4 నెలలు అంటే 8,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది. మనం ఒకటే చెప్పాలి, గా 8,000 ఇచ్చినాకనే కాంగ్రెస్ వాడు ఓటు అడగాలి, లేకపోతే ఎందుకు అడుగుతావు, నీకు హక్కు ఎక్కడిది? అగో మా తమ్ముడు యాద్ చేస్తుండు, జనవరి నెలలో మొత్తానికి పింఛనే ఎగ్గొట్టిండట. 4,000 మాట దేవుడు ఎరుగు, కానీ ఈ 4 నెలల్లో ఒక నెల పింఛన్ ఎగ్గొట్టిండు. ఏదో అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. ఇట్లున్నది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. అంటే పెన్షన్ కూడా ఇవాళ 4,000 ఇస్తా డిసెంబర్లో అని చెప్పి మోసం చేసిందా లేదా? నెక్స్ట్, ఇవన్నీ మీ ఫోన్లలో పంపుతాం, ఊకే లొల్లి లేదు.
మా అక్క కష్టాల నుంచి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట సుఖం వస్తే ఇంత మంచి చెడ్డలు ఉండడానికి ఉంటుంది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినా కూడా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల ఖాతాలో వేయాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది.
2,500 పడ్డాయా? 6 గ్యారెంటీలో మొదటి హామీ అలా ఫస్ట్ ఏముంటదంటే 6 గ్యారంటీలో మొదటి హామీ ఈ రాష్ట్రంలో 18 ఏళ్లు నిండిన ప్రతి అక్కకు చెల్లెకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పింది. మరి 6 గ్యారంటీల్లో మొదటి హామీనే మహాలక్ష్మి పేరు మీద అక్క చెల్లెలకు మహా మోసం చేసిన ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటుతో గుణపాఠం చెప్పాలి. మనం సీదా సీదా చెప్పాలి. 2500 వచ్చిన అక్క చెల్లెళ్ళు కాంగ్రెస్ కోటైంది. 2500 రాని అక్క చెల్లెళ్ళు కారు గుర్తు కోటేసి వెంకట్రామరెడ్డి గారిని గెలిపించండి. ఇదే మన నినాదం ఉండాలి. మంచిగా ఫోన్ పట్టుకోండి, ఒక ఇంట్లోకి పోండి, అక్క కనబడి చెల్లె కనబడ్డది అనుకో, ఇది చూపియాలి, చెల్లె 2500 పడ్డాయా? పల్లె పడాలంటే నువ్వు కారు గుద్దు, మేము అసెంబ్లీలో కొట్లాడతాం, నీ 2500 స్టార్ట్ చేస్తాం. రైతు కనబడ్డాడు అనుకో, ఏమే అన్నా నీకు 15,000 పడ్డాయే, వడ్లకు బోనస్ వచ్చినాదే, రాలే, గుద్దు కారుకు మేం కాంగ్రెస్ అని ఈపుల గుద్ది నీకు ఇప్పిస్తాము అని చెప్పి చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా ముసలోళ్ళు కనబడ్డారు అనుకో, 4000 పింఛను వచ్చింది ఆ తాత అని అడుగు, పడలేదనుకో మరి కాంగ్రెస్ లోనికి మరి గుణపాఠం చెప్పాలంటే నువ్వు కారుకు ఓటేయాలని చెప్పి మనం మంచిగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.